నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రవాణా యువజన క్రీడల శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని కలిసిన స్పోర్ట్స్ శాఖలో శిక్షకులుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. అన్నమయ్య జిల్లా రాయచోటి రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని రాష్ట్రంలోని క్రీడల శాఖలో శిక్షకులుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు గురువారం రోజు మంత్రిగారి క్యాంపు కార్యాలయంలో కలిసి వారి యొక్క సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ శిక్షకుల సంఘం అధ్యక్షులు చంద్రశేఖర్ మాట్లాడుతూ, క్రీడల శాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్న అందరికీ ఉద్యోగ భద్రత కల్పించి పనికి తగిన వేతనం ఇవ్వాలని రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని కోరామని, అందుకు ఆయన స్పందించి మీ సమస్యను ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి తగు న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యుల గారిని మరి మన రాష్ట్ర స్పోర్ట్స్కు సంబంధించిన కోచ్లందరూ కూడా వారి యొక్క సమస్యలపై మరి మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం, మరి వారి సమస్యలు తెలియజేయడం కోసం వచ్చారు. మరి ఈ సమస్యలపై మరి మన యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరి వారి యొక్క సమస్యలపై ఎలా స్పందించారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు మంత్రి గారిని కలిశారు మీ సమస్యలపై.
కలిసాం సార్.
మరి ఈ సమస్యల మీద ఎలా స్పందించారు మినిస్టర్ గారు?
మంత్రి గారు స్పోర్ట్స్ మీద ఎంతగానో శిక్షకుల మీద మా యొక్క సమస్య చెప్పుకోవడానికి మేము రోడ్డు మీద నిలబడి నమస్కారాలు తెలియజేయగానే ఎవరు వీళ్ళని దిగేసి కారు దిగేసి ఎమ్మటే మా దగ్గరకు వచ్చి మీ సమస్య ఏంటని చెప్పి అడగడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఎక్కడ కూడా కోచ్లను కానీ కోచ్ల సమస్యలు కానీ ఎవరు పట్టించుకోలేదు. మొట్టమొదటిసారిగా మా సమస్యల పైన కోచ్ల దగ్గరికే వచ్చి మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చాలా బాగా, మా మినిస్టర్ గారు మా స్పందన చాలా బాగుంది. మా సమస్యలు కూడా చాలా స్పష్టంగా నిదానంగా తెలుసుకొని మాకు ఏ విధమైనటువంటి న్యాయం చేస్తారో కనుక్కొని ఎలా చేయాలి అని చెప్పి పెద్దలకు రాష్ట్ర మంత్రివర్యులు చాలా బాగా స్పందించారు. అదే మా సమస్య కూడా ఒకే ఒకటి అండి, పెద్ద సమస్య. మేము రాష్ట్రంలో శిక్షకులుగా పనిచేస్తున్నాం. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో 100 మంది కోచ్లం. మాకు అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకున్నారు 2017లో. అప్పటి నుంచి మా యొక్క ఇబ్బందులు, మా సమస్యలన్నీ కూడా సార్ గారికి లిఖిత రూపంలో మా యొక్క కోచెస్ అసోసియేషన్ లేఖ మీద రాసిచ్చినమ్మంటే లేఖను పరిశీలించి సమస్యలు తెలుసుకొని పై అధికారులకు సిఫార్సు చేశారు. అదేవిధంగా రీసెంట్గా మా యొక్క సమస్య మీద మేము మా యొక్క డిపార్ట్మెంట్లో ఒక చిన్న ధర్నా చేస్తే ఎమ్మటే ఆ సమస్య మీద స్పందించి ఎమ్మటే అప్పటికప్పుడే మా సమస్య స్పందించి ఎమ్మటే సాయంత్రం జీవో ఐటమ్ ఉంది. ఇలాంటి ఒక మంచి మంత్రి గారు మాకు రావటం, ఇలాంటి మంత్రి మా అధిక శాఖకి ఇవ్వటం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క కోచెస్ అసోసియేషన్ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఆంధ్రప్రదేశ్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలనేదే వాళ్ళ ఆలోచన. ఎందుకంటే ప్రతి ఒక్క క్రీడాకారుడికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలనేదే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయం కానీ, మనకి మంత్రి వర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆశయం కానీ, రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్ లో మా సమస్యను ఎమ్మటే రాష్ట్ర మంత్రివర్యులు కానీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ ఇదే విషయాన్ని రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారిని కూడా కలిసి మా సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం.
సార్, మీరు మీ సమస్యలు ఏమి తెలిపారు? ఆ సమస్యల మీద ఎలా స్పందించారు?
మా సమస్య మీద ఒకటే అడిగాం sir, minimum time scale contract base లో మారుస్తూ మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి సార్ని కోరాం.
మీ సమస్యలు ఏంటి?
కోరగానే ఇది చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాం, మీ యొక్క అధికారులతో నేను మాట్లాడి మీకు న్యాయం చేసి చేస్తామని కూడా తెలియజేశారు.
కేవలం వేతనం మాత్రమే మీ సమస్య?
వేతనం మా సంవత్సరం వేతనము minimum time scale contract basic outsourcing లో పనిచేస్తున్నాం.
ఉద్యోగ భద్రత.
ఉద్యోగ భద్రత ఒకటి, అవుట్ సోర్స్ నుంచి కాంట్రాక్ట్ బేసిక్ మారుస్తూ మినిమం టైం స్కేల్ వర్తింపు చేయమని చెప్పి సార్ని కోరాం. కోరగానే సార్ కూడా పరిశీలించి దాని గురించి బాగా స్పందించాడు. చాలా క్లుప్తంగా ఆ విషయం మీద స్పందన కూడా కలిగించారు.
గత ప్రభుత్వాలు కూడా మీరు తెలియజేసింటారు కదా, మరి వాళ్ళ నుంచి ఎందుకు స్పందన లేదంటారు?
తెలియజేశాం సార్. గత ప్రభుత్వానికి అందరూ తెలిసిన విషయమే, కాగితాలకే పరిమితం అయిపోయింది. కానీ ఏ విషయమైనా క్రీడాకారుల మీద ఇంతగాని ఇంతగాని కొంచెం కూడా న్యాయం చేయలేదు. కాగితాలు పట్టుకొని ఆ రోజు నుండి మంత్రులను కలిసాం, అధికారులను కలిసాం, అందరిని కలిసాం, మనకి ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. అదండి.
ఇప్పుడుండే ప్రస్తుతం ఉండేటువంటి ప్రభుత్వం కానీ మన మినిస్టర్ గారు యువజన క్రీడా శాఖ మంత్రి మరి మీకు మేలు జరుగుతుంది, మీరు కోరిన కోరికలు తీరుతాయి అనేది మీకు మీ యొక్క అభిప్రాయం.
చాలా వాస్తవం అండి. ఈ ప్రభుత్వం ద్వారానే క్రీడాకారులకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం రాగానే ఒకటే మాట చెప్పారు, సమస్యల పైన ఎమ్మటే పరిశీలించి వాళ్ళ సమస్యలు చేయమని కూడా రాష్ట్ర మంత్రివర్గం కూడా చెప్పారు, అధికారులు కూడా చెప్పారు. అంటే గత 5 సంవత్సరాలు జరగనిది ఒక రోజులో మాకు జీవో వచ్చిందంటే మంచి జరిగిందే కదా, మాకు మంచి జరిగింది కాబట్టి ఖచ్చితంగా మా స్పష్టత ఉంది. ఈ ప్రభుత్వము కోచ్ల పైన ప్రేమ చూపిస్తుంది, న్యాయం జరుగుతుందని ఖచ్చితమైన నమ్మకం మాకుంది సార్.
చెప్పండి సార్, మీ మినిస్టర్ గారు ఈ యొక్క ఎలా మీ సమస్యలు మీరు ఆయన
అందరికీ నమస్కారం అండి. ముందు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న దాదాపుగా 100 మంది పనిచేస్తున్నామండి. కనీసం 30 నుంచి 35 మంది ఇక్కడ మినిస్టర్ గారిని కలవటం జరిగింది. మరి కలిసిన వెంటనే సార్ వెంటనే స్పందించి మా సమస్య ఒకటేనండి, మినిమం టైం స్కేల్, అలాగే ఉద్యోగ భద్రత. ఎందుకంటే మేమందరం కూడా ప్రొఫెషనల్ ట్రైనింగ్ చేసామండి. ప్రొఫెషనల్ ట్రైనింగ్ చేసి కోచ్లుగా పనిచేస్తున్నాము. ఎక్కడైనా ఈ ప్రొఫెషనల్ ట్రైనింగ్ చేసే వాళ్ళు కానీ, టెక్నికల్గా ఏదన్నా డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఎక్కడ అవుట్ సోర్సింగ్ పద్ధతి ఉండదు. మమ్మల్ని మాత్రం అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఆ రోజు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మరి మేము ఉన్నటువంటి అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ వాళ్ళు కలవడం జరిగింది. ఎక్కడా కూడా ఇటువంటి స్పందన మాకు రాలేదు. ఈరోజు రామ్ ప్రసాద్ రెడ్డి గారు వెంటనే స్పందించి మా సమస్యను ఇమీడియట్గా పరిష్కరిస్తాను అని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడతానని వారు చెప్పడం జరిగిందండి. మేము ఒక చిన్న విన్నపం అండి, మేమందరం 100 మంది అంటే 100 మంది కోచ్లు కాదండి, మాతో పాటు 100 మంది కుటుంబాలు ఉంటాయండి. అవి కూడా సార్కి తెలియజేయడం జరిగింది. తప్పకుండా మీకు న్యాయం చేస్తానని సార్ చెప్పడం జరిగింది.
నా పేరు చంద్రశేఖర్. ప్రీవియస్గా మనం డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్గా కూడా అన్నమయ్య జిల్లాలో పనిచేయడం జరిగింది. అలాగే దాదాపు ఒక 20-25 సంవత్సరాల నుంచి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో పర్మనెంట్ పోస్టులు కానీ పర్మనెంట్ అనేది ఫిల్ చేయకుండా చాలా బాధలకి గురి అవ్వడం జరుగుతుంది. దాదాపు బ్యాచ్లు 93 batch, 99 batch, 2009 batch, 2017 batch ఇలాగ బ్యాచ్లను చేస్తూ చేస్తే మా యొక్క భవిష్యత్తు బాగుంటుంది. మేమే మా భవిష్యత్తు బాగుంటుందంటే మేము రేపటి పౌరులను తీర్చిదిద్దే స్పోర్ట్స్ ఇంటర్నేషనల్ కానీ నేషనల్ కానీ స్థాయికి తీసుకుపోవాలంటేనే ఈ డిపార్ట్మెంటు పర్ఫెక్ట్గా ఉండి ఈ డిపార్ట్మెంట్లో ఉన్న మేము ఎంప్లాయీస్ కుటుంబాలు కానీ మేము కానీ వెల్ఫేర్ ఫస్ట్ బాగుంటే స్టేడియంలు కానీ స్టేడియంల గురించి పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ వాళ్ళు రేపొద్దున రిప్రజెంటేషన్ ఇండియాలో రిప్రజెంట్ చేయాలన్నా కూడా వెల్ఫేర్ అనేది డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ అనేది చాలా ముఖ్యమండి. ఆ ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ని మర్చిపోయి ఏది కూడా వెల్ఫేర్ మర్చిపోయి స్కీములు అంటూ పెడుతూ మా డిపార్ట్మెంట్లో మా జీవితాలు ప్రతిరోజు ఒక్కొక్క సంవత్సరం తగ్గే కొద్దీ మా జీవితాలు అనేది బాధాకరంగా జరుగుతున్నాయి. స్పోర్ట్స్ అనేది చెప్పడం జరుగుతుంది కానీ స్పోర్ట్స్ వల్ల స్టేడియంలో డెవలప్మెంట్ అవుతున్నాయి. వచ్చే గవర్నమెంట్లు ఏమన్నా కానీ స్పోర్ట్స్ వల్ల స్టేడియంలో డెవలప్మెంట్ అవుతాయి, క్రీడాకారులు అభివృద్ధి చెందుతారు. వీళ్ళందరినీ ట్రైన్ చేసే వాళ్ళు మేమే. లాస్ట్కు దేవుని గుడిలో పూజారు ఎలాంటి వాళ్ళు మా డిపార్ట్మెంట్లో మేమే పూజారులు. మేము చేస్తేనే దేవుడు కానీ డిపార్ట్మెంట్లో పిల్లలు కానీ ప్లేయర్లు కానీ ఇండియన్ స్థాయికి కూడా ఎదుగుతారు. అలాంటి మమ్మల్ని మర్చిపోవడం జరుగుతుంది. చాలా బాధాకరం. దాదాపు తిప్పి తిప్పి కొడితే అంత 10 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వాళ్ళకి లక్షల్లో జీతాలు. మేము కూడా అలాంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అందరూ కూడా అన్ని క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే. కానీ కూడా మాకి దాదాపు 8 సంవత్సరాల నుంచి ప్రతిరోజు బాధాకరంగా మా జీవితాలు బాధపడుతూనే ఉన్నాం. అయినా కూడా ఎక్కడా కూడా మా కోచెస్ తగ్గకుండా శాలరీ ఇచ్చిన టైంకి అందినా అందకపోయినా కూడా ఏ ఒక్కరు కూడా డ్యూటీలో సిన్సియర్గా వర్క్ చేస్తూ ప్రతి ఒక్క డిస్టిక్ల్లోనూ 26 జిల్లాల్లోనూ ప్రతి ఒక్క క్రీడాకారులను తీర్చిదిద్దుతూ నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో తీర్చిదిద్దుతూనే వస్తున్నారు. దయచేసి మా స్పోర్ట్స్ మినిస్టర్ గారు కూడా ఈ రోజు మా యొక్క బాధలని ఆల్రెడీ 2 సార్లు మా అసోసియేషన్ తరఫున కూడా మా అసోసియేషన్ తరఫున కార్యకర్తలు మా అసోసియేషన్ యొక్క మెంబర్స్ ప్లస్ మా 100 మంది కోచెస్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా ఇందు దయతలిచి ఈ గవర్నమెంట్ మాకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, ఎంత వీలైతే అంతమంది అందమందిని కూడా మినిమం 200 250 మంది ఉన్నారు కాబట్టి అందరినీ కూడా పర్మనెంట్ చేస్తే చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. మా భవిష్యత్తు బాగుంటుంది. మేము ఇంకా జోష్గా ఉత్తేజంగా పనిచేసి ఇంకా మన ఆంధ్రప్రదేశ్ని క్రీడల్లో మెడల్స్ కొట్టించేలాగా అందరూ కృషి చేస్తాం. Thank you so much sir.
Sir, మీకు ఇప్పుడు మా మినిస్టర్ గారు హామీ ఇచ్చారు కదా, ఈ హామీపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
Sir. సార్ మాకి నమ్మకం ఉంది. ఏ మినిస్టర్లు కూడా ఇంత మా జస్ట్ ఒకసారి మేము కలిసిన వెంటనే మార్నింగ్ ఆల్రెడీ మా సభ్యులు చెప్పారు. చూసిన వెంటనే మమ్మల్ని స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ మమ్మల్ని చూసిన వెంటనే సార్ కారు దిగి వచ్చి తొందరగా మా దగ్గరికి వచ్చి ఇక్కడ ఏంది మీ సమస్యని మమ్మల్ని అడగడం జరిగింది. ఎంప్లాయీస్ అందరినీ కూడా పిలిచి సానుకూలంగా ఇంత మంచి మినిస్టర్ని మేము ప్రజెంట్ ఎక్కడ కూడా చూడలేదు. మినిస్టర్ గారు చాలా స్పందించి మంచిగా స్పందించి మీకు ఏది చేయాలో నేను మాక్సిమం ప్రయత్నం చేస్తానండి, మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే మా జీతాల సమస్యల గురించి కూడా మా కోచెస్ మా అసోసియేషన్ తరఫున కూడా ఆల్రెడీ ఒకసారి విజయవాడలో ధర్నా చేసిన వెంటనే ఆయన స్పందించి 5 నిమిషాల్లో ఫోన్ చేయించి ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా మా యొక్క సర్వీస్ కూడా ఇంక్రీజ్ చేయించడం జరిగింది. 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేయించడం జరిగింది. మా యొక్క నమ్మకం సార్ మీద భరోసా పెట్టడం జరిగింది. గ్యారంటీ మాకు న్యాయం జరుగుతాడని మేము సార్ గారికి అందరూ 100 మంది కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా మంచి రోజులు వస్తాయని ఈ ప్రభుత్వంలోనే మా అందరూ కూడా కుటుంబాలు పర్మనెంట్ పోస్టులు మా అందరూ కూడా ఫిల్ చేస్తారనే మా ఆశిస్తున్నాం. Thank you so much sir. మీకు కూడా అలాగే ఎలక్ట్రికల్ మీడియాకి పిలిచిన వెంటనే వచ్చిన ఎలక్ట్రికల్ మీడియాకు కూడా ధన్యవాదాలు సార్.
వచ్చారా అన్న?
నమస్కారం అండి.
వచ్చారా
ఈరోజు మేము మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారి దగ్గరకు వచ్చాము.
అన్న? రండి.
మా అభ్యర్థన తెలుపుకున్నాము. అతను సానుకూలంగా స్పందించారు. ఈ మధ్యనే మేము ధర్నా చేసాం అనమాట. మన విజయవాడలో ధర్నా చేసినప్పుడు ఏమైందంటే వెంటనే జియో క్రియేట్ చేశారు. ఈవినింగ్ ఇక్కడే స్పాట్లోనే స్పందించి మనకు అతను చెప్పాడు. సార్ ఏం చెప్పారంటే వెంటనే మీకు జియో క్రియేట్ చేస్తున్నాము, వెంటనే మీ శాలరీస్ కూడా పడిపోతాయి అని హామీ ఇచ్చారు. అలాగే మేము ఇప్పుడు కోరుకునేది ఏమంటే ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ కానీ కాంట్రాక్ట్ కానీ కోరుకుంటున్నాం. అలాగే విషయం ఏంటంటే చాలా ఏళ్ల నుంచి 92 లాస్ట్ రిక్రూట్మెంట్ జరిగింది. 92 తర్వాత రిక్రూట్మెంట్ పర్మనెంట్ పోస్టులు లేవన్నమాట, చాలా తక్కువ పర్మనెంట్ పోస్టులు. వేరే డిపార్ట్మెంట్లు ఏమైతాయంటే పర్మనెంట్ పోస్టులు ఖాళీగా ఉంటే ఆ డిపార్ట్మెంట్లో వేకెన్సీ పొజిషన్ క్రియేట్ చేసి వెంటనే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ పర్మనెంట్ పోస్టులు రిక్రూట్ చేసుకుంటారు. ఇక్కడ జరగడం లేదు. మా మొత్తం డిపార్ట్మెంట్లో నాకు తెలిసి ఇప్పుడు ఒక 14 మందో 20 మంది ఉంటారు అంతే పర్మనెంట్. ఇంకా వాళ్ళు కూడా రిటైర్మెంట్ స్టేజ్లో దగ్గరలో ఉన్నారు. వాళ్ళు రిటైర్ అయితే ఇంకా పర్మనెంట్ పోస్టే ఉండదు. దానికే మేము అభ్యర్థించాం సార్ను. అభ్యర్థిస్తే ఎంటీఎస్ నేను చేస్తాను అని చెప్పి సానుకూలంగా స్పందించి మాకు ఒక హామీ ఇచ్చారు. మేము చాలా thanks చెప్తున్నామండి సార్.